అసలు స్మగ్లింగ్ ఎలా జరుగుతుంది, పోలీసుల యాక్షన్ ఎలా ఉంటుంది?
మేడం, మేము ఉన్నప్పుడు ఎన్కౌంటర్ కాలేదు, అంతకు మునుపు ఎన్కౌంటర్ అని చెప్పి విన్నాము.
హ్మ్. హ్మ్.
తర్వాత మేము ఉన్నప్పుడు
హ్మ్.
మాకు దొరికినా కూడా వాళ్ళకి మనకు తెలుగు రాదు.
హ్మ్.
తమిళ వచ్చే మాట్లాడినా వాళ్ళు ఎవరు తెచ్చిండేది, ఎవరు మనకు వాళ్ళ సరైన సమాచారం రాదు.
హ్మ్. హ్మ్.
దొరికిన వాళ్ళనే మేము అరెస్ట్ చేసి జైలుకి పంపేది ఉంటుంది.
ట్రైబల్స్ వాళ్ళే ఎక్కువ ఇవి చేస్తూ ఉంటారా స్మగ్లింగ్ అనేది?
ట్రైబల్స్ వాళ్ళు లేబర్గా వస్తారు, స్మగ్లింగ్ చేసే వాళ్ళు.
ఆ! సార్, మీరు Errachandanam టాస్క్ ఫోర్స్ లో ఉంటూనే మీరు రిటైర్ అయ్యారు కదా, రిటైర్ అయ్యేటప్పటికి మీ అనుభూతి ఏంటి?
వేస్తే అది వాటర్ తెలిపిన తర్వాత బయటకు వచ్చినాయి. లోకల్ ఇన్ఫ ఇన్ఫర్మేషన్ ద్వారా మాకు ఫోన్ కాల్ ద్వారా వచ్చింది. రైడ్ చేస్తే
వాళ్ళు అడవిలోనే ఉంటూ ఉంటారా సార్? మనని కనిపెడుతూ ఉంటారేమో.
మనం కనిపెడితే ఉంటాం కానీ వాళ్ళు అడవిలోనే ఉంటారు. ఒక టెన్ డేస్.
శేషాచలం అడవుల్లో దొరికే అరుదైన కలప, దీన్ని విదేశాలకు తరలించి సొమ్ము చేసుకునేందుకు స్మగ్లర్స్ కొత్త కొత్త ఎత్తుగడలు వేస్తుంటారు. ఎప్పటికప్పుడు పోలీసులు వాళ్ళకు చెక్ పెడుతూ ఉంటారు. ఇక Errachandanam టాస్క్ ఫోర్స్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్డ్ అయిన Anjaneyulu గారు మనతో ఉన్నారు. ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, మీరు ఎన్ని సంవత్సరాలు Errachandanam టాస్క్ ఫోర్స్ ఆఫీసర్గా ఎస్పీగా పనిచేశారు?
ట్వంటీ డిసెంబర్ అక్టోబర్ నుంచి పనిచేసాను. చేసి నేను ట్వంటీ ట్వంటీ డిసెంబర్లో రిటైర్డ్ అయినాను. నా లాస్ట్ సర్వీస్లో అక్కడ Errachandanam ఎస్పీగా పనిచేశాను తిరుపతిలో.
సార్, ఎంతో కాలంగా Errachandanam స్మగ్లింగ్ గురించి చాలా వింటూ ఉన్నాం. స్మగ్లింగ్లో ఎన్కౌంటర్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అసలు స్మగ్లింగ్ ఎలా జరుగుతుంది, పోలీసుల యాక్షన్ ఎలా ఉంటుంది?
మేడం, మేము ఉన్నప్పుడు ఎన్కౌంటర్ కాలేదు, అంతకు మునుపు ఎన్కౌంటర్ అని చెప్పి విన్నాము. తర్వాత మేము ఉన్నప్పుడు డ్యూటీలు ఏ విధంగా చేస్తామంటే ఎర్రచందనము ఉన్నప్పుడు డైలీ ఒక రెండు టీములు తయారు చేస్తాము. ఈ టాస్క్ ఫోర్స్లో మూడు రకాల పోలీసు వాళ్ళు డిప్యుటేషన్ ఉంటారు. Civil police, A R police, A P S P, forest department వాళ్ళు. ఈ అందరూ కలిసి ఒక ఈవినింగ్ సిక్స్ టు సెవెన్కి ఒక టీమ్గా ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఒక టీమ్గా ఏర్పడి మనకు డౌట్ ఉన్న ప్లేస్లో లేకపోతే స్మగ్లింగ్ స్మగ్లర్స్ ఎక్కువ ఎక్కువ ఎక్కడ సంచరిస్తారు అనే ముందే ఒక ఇన్ఫర్మేషన్తో రెండు టీములు డైలీ సిక్స్కు పోయి నైట్ అంతా పెట్రోలింగ్ చేసి మళ్ళీ ఈ మా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ రిటర్న్ వస్తాయి టీమ్స్. ఏదన్నా మనం సర్చింగ్లో ఏదన్నా మనకు గ్యాంగ్స్ ఎదురుపడినా వాళ్ళు మనకు వాళ్ళు మనం అలర్ట్ అలర్ట్గా లేకపోతే అటాక్ చేసే కూడా ఆస్కారం ఉంటుంది.
ఆ, ఎందుకంటే
అలాంటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు సార్ మీరు?
ఇలాంటి జాగ్రత్తలు అంటే అంత టీమ్స్ కూడా మఫ్టీలో ఉంటారు, ఎక్కువ జంగిల్ డ్రెస్ లోనే ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఆ, అంత యంగ్ ఆఫీసర్ కానిస్టేబుల్స్ ఉంటారు, ఫోర్స్ కూడా యంగ్ ఉంటారు.
Hmm. ఉమ్,
ఫారెస్ట్ మనం ఫారెస్ట్ లో పోవడానికి అనుకూలమైన డ్రెస్సులు వేసుకొని షూ వేసుకొని ఉంటారు.
ఉమ్,
గుంపులుగా ఆ, మనము పెట్రోలింగ్ చేసుకుంటుంటాము.
ఉమ్,
వాళ్ళు కూడా మనకు మనం వాళ్ళు ఎక్కువ నలభై యాభై మంది ఉన్నప్పుడు వాళ్ళు కూడా అంచ- అంచనా వేస్తారు.
ఉమ్,
మనం తక్కువ పోలీసు ఉంటే అటాక్ చేసే ఆస్కారం ఉంటుంది.
ఉమ్,
మనం పోలీసు స్ట్రాంగ్ ఉందంటే వాళ్ళు పారిపోతారు.
ఉమ్,
పారిపోయేటప్పుడు రాళ్లతో ఇసిరి పారిపోయిన సంఘటనలు ఉన్నాయి.
ఆ,
ఆ, పోలీసు కూడా అవసరమైతే నైట్ అక్కడే క్యాంప్ పెట్టి మనము ఆ, సంచరిస్తూ వాళ్ళని పట్టుకోవడానికి ట్రై చేస్తాము.
ఉమ్,
స్మగ్లింగ్ జరగకోకుండా ట్రై చేస్తాము.
ఉమ్,
ఆ గవర్నమెంట్లు కూడా మనకు ఆ, మంచి సపోర్ట్గానే ఆఫీసర్స్ కానీ, గవర్నమెంట్ ఆఫీసర్స్, గవర్నమెంట్ ప్రభు ఉన్న ప్రభుత్వం కానీ, ప్రజెంట్ ఉన్న ప్రభుత్వాలు కానీ మంచిగా సపోర్ట్ చేస్తారు టాస్క్ ఫోర్స్కి.
Hmm.
అదేవిధంగానే మనం మనం పెట్రోలింగ్ చేసేటప్పుడు మనం కొన్ని ఆనవాళ్ళు చూస్తాం. ఎక్కడన్నా ఏదన్నా వాళ్ళు వంట చేసుకున్న గుర్తులు కానీ, లేదంటే ఏదన్నా ఎక్కడన్నా స్మెల్ వస్తున్నా కూడా ఆ, దాన్ని బట్టి కూడా మనం టీమ్స్ ఫాలో అవుతుంటాయి.
ఉమ్, ఉమ్. Hmm. వాళ్ళు కూడా బెటాలియన్ లాగే గ్రూప్స్ గ్రూప్స్ ఏర్పడి వస్తారండి. అసలు అంత స్మగ్లింగ్ Errachandanam అంత అడవిలోకి వచ్చి టాస్క్ ఫోర్స్ మిమ్మల్ని తప్పించుకొని వెళ్ళడం అంత సులువా? ఇలాంటి చాలా వింటూ ఉన్నాం ఈ మధ్య కాలంలో.
ఆ, పోతుందమ్మా. ఎందుకంటే ఒక దగ్గర దగ్గర థర్టీ అడవులో ట్వంటీ థర్టీ ఇయర్స్ కిలోమీటర్ లోపల ఆ, చ- చందనం కొట్ట చందనం Errachandanam కొ- కొట్టడానికి వీలున్న ప్రదేశంలో వాళ్ళు కట్టెలు కొడతారు, మొద్దులు కొడతారు.
ఉమ్, ఉమ్హు,
వాళ్ళు ఏమిటికైనా తెగిస్తారు. వాళ్ళు ఒక అందరూ ఆ పని చేయలేరు. తమిళనాడులో ఒక తెగ చెందించిన చెందిన ట్రైబల్స్ మాత్రమే ఆ వర్క్ చేస్తారు.
ఉమ్,
వేరే వర్క్ వేరే వాళ్ళు చేయలేరు.
ఉమ్హు.
వాళ్ళు మాకు దొరికినా కూడా వాళ్ళు ఏం మనకు ఇన్ఫర్మేషన్ రాదు, ఫీడ్బ్యాక్ రాదు.
ఓకే, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉండదు మనకు అసలు.
నేను- మాకు దొరికినా కూడా వాళ్ళకి మనకు తెలుగు రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తమిళ చొల్లని మాట్లాడినా వాళ్ళు ఎవరు తెచ్చిండేది ఎవరు మనకు వాళ్ళు స- సరైన సమాచారం రాదు.
ఉమ్,
దొరికిన వాళ్ళనే మేము అరెస్ట్ చేసి జైలుకి పంపేది ఉంటుంది.
ఉమ్, ఉమ్హు.
మళ్ళీ వాళ్ళు బయటకు వస్తుంటారు. ఇంకా వీళ్ళకి బ్యాక్ చాలా సపోర్ట్ ఉంటుంది అంటారు, కానీ మాకు ఎటువంటి ఆ, సమాచారం అయితే లేదు నేను చేసిన రోజుల్లో.
ఉమ్,
ఇప్పుడు ప్రజెంట్ కూడా ఉన్న గవర్నమెంట్ కూడా బాగా సపోర్ట్ చేస్తూ ఇప్పుడు ఇంకా నేను ఉన్నప్పుడు కంటే ఇంకా స్ట్రాంగ్ చేశారు.
ఉమ్.
నేను ఉన్నప్పుడు కొంచెం ఫోర్స్ తక్కువ ఉండే.
ఓకే, అప్పుడు మీరు ఉన్నప్పుడు ఎంతమంది ఫోర్స్ ఉండేవారు సార్?
డిఎస్పీ
థర్టీ టు ఫార్టీ ఉండేవాళ్ళ మీ ఫోర్స్?
థర్టీ టు ఫార్టీ లేదు, హండ్రెడ్ ఉంటారు.
హండ్రెడ్ ఎబో ఉంటారు.
హండ్రెడ్ ఉంటారు. ఆఫీసర్స్ కూడా ఇన్స్పెక్టర్లో ఒక ఫోర్ మెంబర్స్ ఉంటారు. అప్పుడు డిఎస్పీలో ఒక ఇద్దరు ఉంది. ఉమ్, ఇప్పుడు ఫోర్స్ కూడా ఇంక్రీజ్ చేసేది ప్రజెంట్ గవర్నమెంట్. కొంచెం Errachandanam మీద మంచిగా నిఘా వేసి మంచిగా అరికట్టు మంచిగా అరికడుతున్నారు అని చెప్పి తెలిసింది.
సార్, అది మీకు ప్రభుత్వం ఎలాంటి అకామిడేషన్ అక్కడ ఉండేటప్పుడు అలాంటి జరుగుతున్నప్పుడు మీకు ఏదైనా అత్యవసర పరిస్థితి వచ్చిందనుకోండి, వాళ్ళ బెటాలియన్ మీ మీద ఏదైనా దాడి చేస్తున్నప్పుడు మీకు అక్కడ ఏదైనా యంత్రాంగం వర్క్ చేస్తుందా? మీకంటే ఇంకోటి స్పై ఉంటుందా?
ఆ, ఉంటుంది. మన లోకల్ పోలీసు మనకు సహకరిస్తారు. మనకే గవర్నమెంట్ కూడా బాగా ఫండింగ్ కూడా ఉంటుంది పోలీస్కి, బడ్జెట్ ఉంటుంది, అన్ని వెహికల్స్ ఉన్నాయి.
అంత మనకు మెడికల్గా ఉన్న అన్ని రకాలుగాను మనకు గవర్నమెంట్ చేయూత ఇస్తుంది. ఎందుకంటే స్పెషల్గా Errachandanam టాస్క్ ఫోర్స్ అంటే మనం గవర్నమెంట్ బాగానే సపోర్ట్ చేస్తుంది అన్ని అన్ని విధాలుగా.
సరే, Errachandanam అనేది అందరూ స్మగ్లింగ్ చేయలేరు అనేసి అంటూ ఉంటారు, అది నిజమేనా? తమిళనాడు నుంచి వచ్చే వాళ్ళు అయితేనే
లేబర్ లేబర్ మేడం వాళ్ళు తమిళనాడులో ఒక ప్రాంతం ఉంది ఏరియా, అక్కడి నుంచి వచ్చిన వర్కర్స్ ఆ పని చేస్తారు, వేరే వాళ్ళు చేయలేరు. ఎందుకంటే అడవిలో వాళ్ళు లోపల పోయేటప్పుడు, అడవిలోకి పోయేటప్పుడు వాళ్ళు ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి సరిపోయే నిత్యావసర వస్తువులు అన్నీ, కూరగాయలు, వాళ్ళకు బీడీలు, తర్వాత బియ్యము, రైస్, ఆయిల్ అన్నీ తీసుకొని వాళ్ళు పదహైదు రోజులకి సరిపడే నిత్యావసర వస్తువులతో వాళ్ళు అడవిలో క్యాంప్ వేసుకుంటారు. వాళ్ళని మనకు మన ఇన్ఫర్మేషన్ ప్రకారము మన ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా మనము వాళ్ళని సెర్చ్ చేసుకుంటూ పోతాము. సపోజ్ వాళ్ళు మమ్మల్ని పోలీసులను చూసినా అన్ని వదిలిపెట్టి పారిపోతారు వాళ్ళు. అటువంటి సంఘటనలో నేను ఉన్నప్పుడు కూడా సీజ్ చేసిన సంఘటనలు ఉన్నాయి. నిత్యావసర వస్తువులు.
ట్రైబల్స్ వాళ్ళే ఎక్కువ ఇవి చేస్తూ ఉంటారా స్మగ్లింగ్ అనేది?
ట్రైబల్స్ వాళ్ళు లేబర్గా వస్తారు, స్మగ్లింగ్ చేసే వాళ్ళు అదర్స్ ఉంటారు. వీళ్ళు వీళ్ళని పురమాయించే వాళ్ళని వేరే వాళ్ళు ఉంటారు.
ఓకే ఓకే
ఆ బేస్ మనకు తెలియదు, ఎందుకంటే వీనికి తెలుగు రాదు, తమిళ్ తప్ప. తమిళ్లో కూడా ట్రైబల్ భాషే. ఇంకా వాడు దొరికినా కూడా మనకు వాడేం చెప్పడు. మనకు ట్రాన్స్లేషన్ ట్రాన్స్లేషన్లో కూడా వాడు మనకేం నెక్స్ట్ స్టెప్ దొరకదు మనకు.
ఇప్పుడు చూస్తున్నాం సార్, స్మగ్లింగ్ అనేది ఒక హీరోయిజంగా చూపిస్తున్నారు. వీటి మీద మీరేమంటారు? మీకున్న ఎక్స్పీరియన్స్ కి మీరేం చెప్తారు అసలు?
అది తప్పమ్మా, ఎందుకంటే ఈ స్మగ్లర్స్ని హీరోగా చూపడము అది పబ్లిక్లో ఒక ఒక ఏమంటారు ఒక ఇంపాక్ట్ పోతారు, హీరో స్మగ్లింగ్ చేసే హీరో అని చెప్పి కూడా పబ్లిక్ని తప్పుదోవ పట్టించే కూడా ఈ సొసైటీలో ఇది ఉపయోగపడుతుంది మనకు. ఎందుకంటే మనము రెండు మూడు గంటలు ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ చూస్తామే కానీ స్మగ్లింగ్ చేసే వాళ్ళంతా హీరోలు కాదు, హీరోలుగా చూపుతారు అంతే.
చాలా మంది కూడా దీని మీద అవుతున్నారు అనమాట. ఏమని స్మగ్లింగ్ చూపిస్తే హీరోయిజం అవుతుంది, నెక్స్ట్ యువతకు కూడా అదే మీరు ఇస్తున్నారా అనేసి అంటారు.
కరెక్ట్ కరెక్ట్ అమ్మది, వాళ్ళు చూపడం రాంగ్ మన సొసైటీకి. ఎందుకంటే ఏమీ తెలియని యూత్ చెడిపోవడానికి కారణం ఉంది. ఎందుకంటే స్మగ్లింగ్ చేసే వాళ్ళు హీరోలు, రౌడీజం చేసేవాడు హీరోగా చూపడం అనేది చాలా తప్పు అది మన సొసైటీకి. మనకు సొసైటీకి మంచి మంచి తీసుకుపోయే సినిమాలు తీయాలి కానీ ఇటువంటి తీయడం కరెక్ట్ కాదు.
సార్, మీరు Errachandanam టాస్క్ ఫోర్స్ లో ఉంటూనే మీరు రిటైర్ అయ్యారు కదా, రిటైర్ అయ్యేటప్పటికి మీ అనుభూతి ఏంటి?
నేను లా అండ్ ఆర్డర్ చేసిన, నేను నా సర్వీస్ చేసిన మొత్తము ఎక్స్పీరియన్స్ వేరే అమ్మాయి. నేను లాస్ట్ రిటైర్డ్ రిటైర్డ్ అయ్యే ముందర ఆఫీసర్స్ నన్ను టాస్క్ ఫోర్స్ ఎస్పీగా ఇచ్చారు రిటైర్డ్ అయ్యే ముందర. అది చాలా టాస్క్తో కూర్చిన జాబే అది. ఎందుకంటే ఎంతో కష్టమైనది, ఎంతో అలర్ట్గా ఉన్న పోస్ట్ అమ్మది. అట్లా నాకు రిటైర్డ్ అయ్యే ముందర ఇచ్చారు ఆఫీసర్స్. నేనున్న నేనున్న రోజుల్లో చాలా నా నా కింద ఉన్న స్టాఫ్ కూడా మంచిగా పనిచేశారు.
నా నేనున్న టైంలో దగ్గర దగ్గర ఐదు కోట్ల ప్రాపర్టీ ఒకరోజు నేను పట్టుకున్నాము.
ఓ
ఎందుకంటే ఈ సినిమాలో చూపించే విధంగానే రియల్లో కూడా వర్షాకాలంలో ఒక నదిలో Errachandanam దొంగలను వేశారు.
ఓ
వేస్తే అది వాటర్ తెలిపిన తర్వాత బయటకు వచ్చినాయి. లోకల్ ఇన్ఫ ఇన్ఫర్మేషన్ ద్వారా మాకు ఫోన్ కాల్ ద్వారా వచ్చింది. రైడ్ చేస్తే ఐదు కోట్ల విలువ చేసే ప్రాపర్టీని మేము సీజ్ చేసి పంపించాం. అని ఎటువంటి స్మగ్లర్స్ అయితే దొరకలేదు. స్మగ్లర్స్ దొరకడము చాలా రేరు.
ఓకే.
ఎందుకంటే ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నా కూడా ఒక ఇద్దరు దొరికితే మహా గొప్ప. ఎందుకంటే వాళ్ళు చాలా అలర్ట్గా ఉంటారు. వాళ్ళకి దాంట్లో అడవిలో ప్రతి ప్రాంతము తెలిసిన వ్యక్తులు ఉంటారు వాళ్ళు.
వాళ్ళు అడవిలోనే ఉంటూ ఉంటారా సార్? మనని కనిపెడుతూ ఉంటారేమో.
మనం కనిపెడితే ఉంటారు కానీ వాళ్ళు అడవిలోనే ఉంటారు. ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి క్యాంప్ వేసుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఒక డీసీఎంలో వచ్చి మనకు దారి ఉన్న ప్లేస్లో వదులుతారు. అట్లా కూడా మనము స్టార్టింగ్లో కూడా పట్టుకున్న సంఘటనలు ఉన్నాయి. వాళ్ళని పట్టుకొని కోర్టుకు పంపించడం సంఘటనలు ఉన్నాయి. సపోజ్ జనరల్గా పోలీసులు చూస్తేనే బాగా పారిపోతారు. వాళ్ళు పట్టుకోవడం అనేది కష్ట కష్టసాధ్యమైన పనే.
Okay sir.
Task force police కూడా బాగా కష్టపడితేనే పని చేస్తారమ్మా.
సార్, మీరు సిటీ పోలీస్గా థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మీకు. ఓల్డ్ సిటీలో థర్టీన్ ఇయర్స్ పనిచేశారు. ఒకప్పుడు ఓల్డ్ సిటీలో షాప్ పెట్టాలంటే చాలా భయపడేవాళ్ళు, కానీ ఇప్పుడు రోజుల్లో చాలా ఈజీ అయిపోతుంది. అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటి సార్?
నేను నైన్టీన్ ఎయిటీ నైన్లో ఫస్ట్ పోస్టింగ్ అమ్మ నాది భవానీ నగర్, అంటే తలాబ్ కట్ట అంటారు, భవానీ నగర్ పోలీస్ స్టేషన్.
ఓకే.
నేను అక్కడ ఛార్జెస్ మేము అక్కడ పనిచేసేటప్పుడు ఒక సిక్స్ మంత్స్ తర్వాత నైన్టీ కర్ఫ్యూ అని చెప్పి స్టార్ట్ అయింది అల్లాలు. దాంట్లో మేము టూ మంత్స్ కర్ఫ్యూలో పనిచేసాము యాజ్ ఎస్ఐగా. నేను సిటీ పోలీస్లో అప్పుడు చాలా కష్టమైన జాబ్ అమ్మ ఓల్డ్ సిటీ అంటే. ఓల్డ్ సిటీ అనేవాళ్ళు ఎవరు పోస్టింగ్ ఇచ్చినా చాలా ట్రై చేశారు బయట పోవడానికి. అయినా మేము ఫస్ట్ పోస్టింగే కాబట్టి అక్కడ చేయాల్సి వచ్చింది కంపల్సరీగా.
ఓకే.
చాలా నా మేము చేసిన పీరియడ్ మాత్రం చాలా కష్టదాయమైనది జాబ్. అదిగా కర్ఫ్యూ, ఓల్డ్ సిటీ అవన్నీ ఉంటాయి.
అప్పుడు కర్ఫ్యూ ఎన్నింటి వరకు ఉండేది సార్? నైట్ మిడ్ నైట్ వరకు ఇప్పుడు షాప్స్ తెరిసే ఉంటున్నాయి. అప్పుడు ఎన్నింటికి క్లోజ్ చేసేవారు?
అంటే కంటిన్యూ కర్ఫ్యూ లేదమ్మా, కంటిన్యూ ఒక ట్వంటీ డేస్ అట్లా ఉండిన తర్వాత మరి రిలాక్సేషన్స్ ఇస్తారు. కంటిన్యూ పెట్టేది ఎక్కువ అల్లాలు జరిగినప్పుడు day and night twenty four hours continue కర్ఫ్యూలు జరిగిన టైంలో ఉంది. ఆడ ఆర్మీ వచ్చిన టైం కూడా ఉంది. తర్వాత అంతా కొంచెం ప్రశాంతమైన తర్వాత విడతల వారీగా రిలాక్సేషన్ ఉంటుంది. డే డే కర్ఫ్యూ అని, నైట్ కర్ఫ్యూ అని, డేలో మళ్ళా మార్నింగ్ టైం నిత్యావసర వస్తువులు కొనుక్కోవడానికి ఒక టైం ఇస్తారు. అటువంటి అంటే మనం సిచ్యువేషన్ బట్టి కర్ఫ్యూని రిలాక్సేషన్ చేసుకుంటూ పోతుంటాం.
సార్, మీరు ఒకప్పుడు పనిచేసిన ఓల్డ్ సిటీకి ఇప్పుడున్న ఓల్డ్ సిటీకి డిఫరెన్స్ ఏంటి సార్?
చాలా తేడా ఉందమ్మా. మేము చేసిన తలాబ్ కట్ట ఏరియాకి ఇప్పుడు చాలా డిఫరెన్స్ ఉంది. నేను మొగలపుర ఇన్స్పెక్టర్ కూడా పనిచేశాను.
అప్పుడు కూడా అల్లర్లు జరిగినప్పుడే నేను ఫలక్నుమా ఎస్ఐగా ఫోర్ ఇయర్స్ పనిచేశాను, నైంటీ ఫోర్ నుంచి నైంటీ ఎయిట్ వరకు.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు ఓల్డ్ సిటీకి ఇప్పుడు వచ్చి చాలా తేడా ఉంది అన్ని రకాలుగాను. ఇప్పుడు సుల్తాన్ షాహీలో
ఉమ్.
ఇప్పుడు రాఘవేంద్ర భవన్ పడింది, అంచనా వేసుకోండి మీరు.
<laughs> ఆ, అదే
ఇప్పుడు రాఘవేంద్ర భవన్ వ్యాపారం చేస్తున్నారు.
అవును.
మేము కర్ఫ్యూ టైంలో కనీసం ఇడ్లీ తినాలన్నా, నాన్ వెజిటేరియన్ ఫుడ్ తినాలన్నా నాంపల్లి పోవాల కంపెనీ ఇంపోజ్ చేసిన తర్వాత.
ఉమ్. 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 ఉమ్.
అటువంటి సిచ్యువేషన్ పోయి ఇప్పుడు ఎంతో చక్కగా ఓల్డ్ సిటీలో అన్ని రకాల న్యూ సిటీ లాగా ఉందమ్మా ఇప్పుడు.
ఉమ్.
అప్పుడు ఓల్డ్ సిటీ, ఇప్పుడు న్యూ సిటీ లాగా ఉంది.
ఉమ్. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఓల్డ్ సిటీ నుంచి మెట్రో ప్లాన్ చేసింది, మెట్రో టెర్మినల్ రానుంది.
ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ ఇంకా మంచి స్టెప్ వేసి ఈ మెట్రో రావడము చాలా మంచి సూచకం అది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నేను ట్రాఫిక్ ఏసీపీ ఉన్నప్పుడే ట్వెల్వ్ టు ఫిఫ్టీన్లో నేను ట్రాఫిక్ ఏసీపీ చేశాను అన్నమాట.
ఉమ్.
అప్పుడే మేము ప్రపోజల్ పెట్టాము ఈ పెడెస్ట్రియన్స్.
ఉహుం.
ఇప్పుడు ఇంప్లిమెంట్ అయ్యే ఇప్పుడు ఇంప్లిమెంట్ అవుతుంది అది.
ఉహుం.
చార్మినార్ చూడడానికి వచ్చేవాళ్ళు పబ్లిక్, అది మేము చేసిన పునాదే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు గవర్నమెంట్ కూడా మెట్రో రావడం అనేది మంచి పరిణామ పరిణామము.
అవును. ఉమ్.
ఓల్డ్ సిటీ అని పేరు పోయి న్యూ సిటీగా తయారు చేస్తుంది గవర్నమెంట్ అని చెప్పి అనుకుంటాం.
సో మీరు ట్రాఫిక్లో కూడా పనిచేశారు అంటున్నారు. అప్పుడు ట్రాఫిక్ మేనేజ్ చేయడం ఒక ఎత్తు అయితే ఇప్పుడున్న ట్రాఫిక్ మీరు చూస్తూ ఉంటారు, మీకు ఏమనిపిస్తుంది సార్?
మా టైంలో చాలా టఫ్ ఉండమ్మ ట్రాఫిక్ అంటే. నేను మలక్పేట ఇన్స్పెక్టర్గా మూడేళ్ళు పనిచేశాను ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గానే.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు దిల్సుఖ్ నగరు, ఇప్పుడు నల్గొండ చౌరస్తా, చాదర్ఘాటు, అప్పుడు మేము రోడ్డు వెడల్పు చాలా డెవలప్ చేసాం. సెంట్రల్ డివైడర్ కూడా మేమున్న టైంలో ప్రపోజల్ పెట్టి దిల్సుఖ్ నగర్లో
ఆ.
చేసాము. ఆ రోజుల్లో సిటీ పోలీసులోనే కొంచెం స్ట్రాంగ్ ఉండే అప్పుడు ట్రాఫిక్లో.
ఆ.
మాకు దిల్సుఖ్ నగర్ జంక్షన్ నుంచి ముందుకు పోతే ఇప్పుడు మన రాచకొండ వస్తుంది, సైబరాబాద్ రాచకొండ వస్తుంది.
ఉమ్. ఉమ్.
అప్పుడు అంత లేకుండా రంగారెడ్డి జిల్లానే ఉండే, కానీ ఫోర్స్ తక్కువ ఉండే వాళ్ళకి.
ఉమ్. ఉమ్.
ఆ ఎఫెక్ట్ మాకే పడేది అప్పుడు దిల్సుఖ్ నగర్లో.
ఉహుం.
ఇప్పుడు రెండు రకాలుగా ఫోర్స్ బాగుంది కాబట్టి ఇప్పుడు ట్రాఫిక్ అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది.
ఉమ్.
ఇప్పుడు కొంచెం ఫ్రీ అండ్ ఫ్లోగా పోయింది, అప్పుడు కొంచెం టఫ్ ఉండే మా టైంలో.
ఉమ్.
అదేవిధంగా నేను ఇక్కడ మెహదీపట్నం ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా పనిచేసేటప్పుడు కూడా ఈ ఎక్స్ప్రెస్ హైవే కన్స్ట్రక్షన్ జరుగుతుండే అప్పుడు చాలా టఫ్ ఉండే ట్రాఫిక్ టైంలో.
ఉమ్. ఓకే.
ఇప్పుడు చాలా ఫ్రీ ఫ్రీ అండ్ ఫ్లో ఉంది, ఫోర్స్ కూడా ఎక్కువ ఉంది, ఆఫీసర్స్ ఎక్కువైపోయినారు, టెక్నాలజీ పెరిగింది.
ఉమ్.
మా టైంలో అంతా మాన్యువల్ ఉండే, అప్పుడు మేము చేసిన కృషి ఇప్పుడు మాన్యువల్, ఇప్పుడు టెక్నికల్గా టెక్నాలజీ పెరిగిందమ్మా ఇప్పుడు.
Manual. ఓకే సార్, ఓల్డ్ సిటీలో చాలా కాలం మీరు పనిచేశారు కదా, అటువంటి ప్లేస్లో చాలా సెన్సిటివ్ ప్లేస్లు ఉన్నాయి.
కరెక్ట్ అమ్మా. నేను చేసిన నేను థర్టీన్ ఇయర్స్ ఎస్ఐ, ఇన్స్పెక్టర్, ఏసీపీగా పదమూడేళ్ళు పనిచేశాను.
ఆ. అలాంటి సార్, అలాంటి సెన్సిటివ్ ప్లేస్లలో పోలీసులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకునే వాళ్ళు? ఎలా అనిపించేది మీకు ఆ డ్యూటీ?
మనము కొంచెం ఏదన్నా డిస్టర్బెన్స్ అయినప్పుడు మన జాగ్రత్త మనం తీసుకోవాలమ్మా. అటు డిస్టర్బెన్స్ టైంలో ఫోర్స్తోనే మనం ఏదన్నా పోవాలి, సింగిల్గా పోయి అట్లా చేయకూడదు. మనము మనం తోడు తీసుకొని గుంపుగా ప్లాటూన్గా పోయి డిస్టర్బెన్స్ టైంలో పోతేనే సేఫ్ మనకు. మనం సేఫ్ చూసుకుంటేనే మన పబ్లిక్ కూడా మనం సర్వ్ చేయాలి, సర్వీస్ చేయాల్సిందే. నేను నైంటీ కర్ఫ్యూలో ఉన్నప్పుడు కూడా చార్మినార్ దగ్గర రోడ్డు మీద ఒక థర్టీ డేస్ పడుకున్న టైం ఉందన్నమాట. చార్మినార్కి ఎదురుగా మన మక్కా మస్కి ఎదురుగా ఫ్రూట్స్ షాప్స్ ఉన్నాయి కదా, అక్కడ నైట్ అయితేనే ఒక ప్లేటుని పెట్టుకొని ఒక వన్ మంత్ అట్లా మేము రోడ్ల మీద పండుకున్నాం.
ఫ్రూట్స్. ఓ సార్, ఓల్డ్ సిటీ గురించి మాట్లాడాలన్నా చాలా మంది కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. నిజంగా అలాంటి సిచ్యువేషన్ అక్కడ ఉంటుందా సార్?
మనం బయట వాళ్ళు మాట్లాడినంత సిచ్యువేషన్ లేదు మేడం. ఎందుకంటే నేను చేసిన థర్టీన్ ఇయర్స్ బుల్షీట్లో పనిచేసిన ఎస్ఐ, ఇన్స్పెక్టర్, ఏసీపీగా చాలా పబ్లిక్ కూడా చాలా మంచి కోఆపరేట్ చేస్తారు ఆడ. చాలా బాగుంటుంది, పోలీసింగ్ బాగుంటుంది, పబ్లిక్ పోలీస్కి మంచి రిలేషన్షిప్ ఉంటుంది ఆడ. మనం బయట అనుకుని అంటారు కానీ ఓల్డ్ సిటీ అని, ఓల్డ్ సిటీలోనే మంచిగా మా మాకు మాకు బాగా అనిపించింది డ్యూటీలో థర్టీన్ ఇయర్స్ పనిచేసాను ఆడ.
మీకు ఎప్పుడు అక్కడ పని చేసినంతసేపు ఏ భయం కానీ లోపల ఏం లేకుంటుండేదా సార్? అదే ఇష్యూ జరిగినప్పుడు తెలియని టెన్షన్ ఉంటుంది కదా.
ఏ ఏం లేదమ్మా, మనకు అన్ని రకాలుగా ఫోర్స్ వచ్చేస్తుంది మనకు. మనకి ఏది కొంచెము జరిగినా అడ్వాన్స్గా ఆఫీసర్స్ కూడా అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ మనకు ఫోర్స్ ఇమీడియట్ రావడము, మన గవర్నమెంట్ కూడా మనకు మంచి సపోర్ట్ చేయడము, ఆఫీసర్స్ అంతా బాగా సపోర్ట్ చేస్తారమ్మా, భయం ఏమి ఉండదు.
సరే, ఇంకోటి ఒకసారి మనం Errachandanam గురించి మాట్లాడదాము. ఈ స్మగ్లింగ్స్ ఎక్కువ తమిళనాడు కార్మికులే చేస్తూ ఉంటారని, కానీ అక్కడ ప్రభుత్వం, తమిళనాడు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోదా అసలు?
వాళ్ళు చర్యలు అంటే మళ్ళీ వాళ్ళు లేబర్ లేబర్ గురించి వస్తారు. వాళ్ళ ఉన్న ప్రాంతంలో రెడ్ శాండ్ టాస్క్ ఫోర్స్ వాళ్ళే కొంతమంది పోయి అక్కడ కౌన్సిలింగ్ కూడా చేశారు ట్రైబల్స్కి పోయి, రాకూడదు ఇట్లా చేయకూడదు అని చెప్పి. ఎందుకంటే వాళ్ళకు డబ్బుకు ఆశపడి వాళ్ళు ప్రాణాలు తెగించి వస్తారు వాళ్ళు, అంతే. వాళ్ళు లేబర్గానే వస్తారు అంతే, వాళ్ళు ట్రేడింగ్ వేరే ఉంటుంది మళ్ళీ.
సార్, ఓకే, పుష్ప మూవీ చూసాక చాలా కొత్త కొత్తగా ఆలోచించి స్మగ్లర్స్ వస్తున్నారు. క్యాబిన్స్లో పెట్టి రవాణా చేయడం, వాటర్ ట్యాంక్లో పెట్టి రవాణా చేయడం మనం చూసాం మూవీలో. ఇలాంటివి చూసినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకుంటారు? మీకేమనిపిస్తుంది అసలు ఇలాంటివి చూపిస్తున్నప్పుడు?
అది సినిమాలో చూపిస్తారమ్మా, దాంట్లో క్యాబుల్లో అటువంటి సంఘటన బయట లేదు. వెహికల్స్లోనే మన ఇన్నోవాలు, అదే ట్యాంకర్స్ అవన్నీ సీజ్ చేసాం. మా దగ్గర తిరుపతిలో కూడా రెడ్ శాండ్ టాస్క్ ఆఫీసులో చాలా వెహికల్స్ ఉన్నాయి, సీజ్ చేసిన వెహికల్స్ కూడా ఉన్నాయి. ఈ వాళ్ళ సినిమాలో వాళ్ళకి తగ్గట్టుగా చూపిస్తారు అవి, రియల్లో అంత పోలీసు కూడా కన్ను మూసుకొని ఉంటారు పట్టుగా.
<laughs>
వీళ్ళకంటే తెలివితే స్మగ్లర్ల కంటే మా పోలీసు కూడా తెలివితేటలు ఉంటారు. చాలా కష్టము స్మగ్లింగ్ చేయడము, కొన్ని రేర్గా అవుతాయి అంతవరకే.
Okay sir, thank you so much sir, me valuable time మాకు ఇచ్చినందుకు thank you.
Okay అమ్మా, thank you madam.